IVF ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స. అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలనే వారి కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది. ఈ రోజే OSS ఫర్టిలిటీని సందర్శించండి.
SC, ST వర్గీకరణపై సుప్రీంకోర్టు ఇచ్చిన కీలక తీర్పుపై సర్వత్రా హర్షం వ్యక్తమవుతోంది. తెలంగాణ అసెంబ్లీలో అన్ని పక్షాల సభ్యులు స్వాగతించారు. వర్గీకరణ బాధ్యతను అందరికంటే ముందు తీసుకుంటామని సీఎం రేవంత్ సభలో ప్రకటించారు.
ఎస్సీ వర్గీకరణ కోసం దాదాపు 3 దశాబ్దాల పోరాటానికి సుప్రీంకోర్టు తెరదించడంతో హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి. సుప్రీంకోర్టు తీర్పును స్వాగతిస్తున్నామన్న సీఎం రేవంత్ వర్గీకరణ కోసం అఖిల పక్షాన్ని తీసుకెళ్తామని చెప్పి మాదిగ సోదరులను బీఆర్ఎస్ మోసం చేసిందని మండిపడ్డారు. 2023 డిసెంబర్లో తమ ప్రభుత్వం సుప్రీంలో వాదనలు వినిపించిందన్న రేవంత్ క్లాసిఫికేషన్ బాధ్యతను అందరికంటే ముందు తమ ప్రభుత్వం తీసుకుంటుందని హామీ ఇచ్చారు.
ఒకనాడు ఇదే శాసనసభలో మాదిగ మాదిగ ఉపకులాల వర్గీకరణ కోసం వాయిదా తీర్మానం ఇస్తే నాతో పాటు ఆనాటి శాసనసభ్యుడు సంపత్ కుమార్ను కూడా ఈ సభ నుంచి బహిష్కరించడం జరిగింది. గత ప్రభుత్వం ABCD వర్గీకరణ మీద కేంద్రానికి, ప్రధానమంత్రికి విజ్ఞప్తి చేయడానికి అఖిల పక్షాన్ని తీసుకెళ్తామని చెప్పి తీసుకుపోకుండా మాదిగ సోదరులను మోసం చేయడం జరిగింది. మా ఉప ముఖ్యమంత్రి గారి సూచన మేరకు మాజీ ఉప ముఖ్యమంత్రి ప్రస్తుత మంత్రి దామోదర్ రాజనరసింహ గారి నేతృత్వంలో మా శాసనసభ్యులందరినీ అడ్వకేట్ జనరల్ని ఢిల్లీకి సుప్రీంకోర్టుకు పంపించి న్యాయ కోవిధులతోని చర్చించి సుప్రీంకోర్టులో బలమైన వాదనను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం వినిపించడంతో ఈనాడు సుప్రీంకోర్టు మాదిగ మాదిగ ఉపకులాల వర్గీకరణకు అనుకూలమైన తీర్పునివ్వడం జరిగింది. నేను మనస్ఫూర్తిగా సుప్రీంకోర్టు కాన్స్టిట్యూషనల్ బెంచ్కు, రాజ్యాంగ ధర్మాసనానికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా.
ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పును బీఆర్ఎస్ స్వాగతించింది. వర్గీకరణ వెంటనే చేయాలని ఆనాడు kcr తీర్మానం చేశారని హరీష్ రావు గుర్తు చేశారు. ఆనాడు ప్రధానికి kcr లేఖిచ్చి వచ్చారని సభలో చెప్పారు.
SC వర్గీకరణ మీద భారత సర్వోన్నత న్యాయస్థానం ఇచ్చిన తీర్పును బీఆర్ఎస్ పార్టీ పక్షాన మా యొక్క హర్షాన్ని వ్యక్తం చేస్తా ఉన్నాం, స్వాగతిస్తా ఉన్నాం.
ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పుపై తెలంగాణ బీజేఎల్పీ హర్షం వ్యక్తం చేసింది. మాదిగల పోరాటానికి ప్రధాని మోడీ అండగా నిలిచారని, హైదరాబాద్కు వచ్చినప్పుడు ఎంఆర్పీఎస్ నేతలకు సంపూర్ణ మద్దతిచ్చారని గుర్తు చేశారు. ఇకపై ఎస్సీ ఎస్టీల్లో ఎవరికీ అన్యాయం జరగదని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. రాష్ట్రాల్లో జనాభా ప్రాతిపదికన అందరికీ రిజర్వేషన్ ఫలితాలు అందుతాయని తెలిపారు.
అనేక రాష్ట్ర ప్రభుత్వాలు సుప్రీంకోర్టులో దీనికి సంబంధించినటువంటి వాదనలు వినిపించడం జరిగింది. మరి చివరికి ఈరోజు రాజ్యాంగ ధర్మాసనం కేటగరేషన్ ఉండాల్సినటువంటి అవసరం ఉంది అనే విషయం చెప్పడం ఏదైతున్నదో చాలా సంతోషకరము. నేను ఈ సందర్భంగా ప్రత్యేకంగా అన్ని వర్గాల ప్రజలను కోరుతా ఉన్నాను, ఎవ్వరు కూడా ఎవరికి అన్యాయం జరగదు. ఏ జనాభా ప్రాతిపదికన వాళ్లకు ఈ యొక్క రిజర్వేషన్ ఫలాలు అందుతాయి.
ఇక సుప్రీంకోర్టు తీర్పుపై ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ సంతోషం వ్యక్తం చేశారు. ఈ విజయం కోసమే 30 ఏళ్లుగా పోరాటం చేశామన్నారు. ప్రకాశం జిల్లా ఈదుముడిలో వర్గీకరణ ఉద్యమాన్ని ప్రారంభించిన రోజుల్ని గుర్తు చేసుకున్నారు. ఈ విజయం తన సహచరులందరికీ అంకితమన్నారు.
అకఠింత పట్టుదలతో 30 ఏళ్లుగా ఉద్యమాన్ని ముందుకు నడిపించిన ఎంఆర్పిఎస్ మాదిగ బిడ్డలందరికీ ఈ విజయాన్ని అంకితం ఇస్తున్నాం. ఈ రోజు ధర్మమే గెలిచింది. గెలవడానికి కావలసిన పోరాటంలో విలువైన ప్రాణాలు కోల్పోయిన వాళ్లకు ఈ విజయాన్ని అంకితం ఇస్తున్నాం.
ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పు నేపథ్యంలో కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, మంత్రులు సీఎం రేవంత్ రెడ్డిని అసెంబ్లీలోని సీఎం ఛాంబర్లో కలిశారు. సీఎంకు స్వీట్స్ తినిపించి కృతజ్ఞతలు తెలిపారు. ఎస్సీ వర్గీకరణకు సుప్రీంకోర్టు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో telugu రాష్ట్రాల్లో సంబరాలు చేసుకుంటున్నారు. ఎంఆర్పీఎస్ సంస్థ ఏర్పాటైన ప్రకాశం జిల్లా ఈదుముడిలో గ్రామస్తులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. కీలక ఉద్యమంలో తమ గ్రామం భాగస్వామ్యమైనందుకు గర్వంగా ఉందన్నారు. 30 ఏళ్ల క్రితం 20 మందితో మొదలైన ఉద్యమం లక్షలాది మందిని ఏకం చేసిందని చెబుతున్నారు.